ఈ యొక్క హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్నటువంటి ఇన్నర్ రింగ్ రోడ్ కానీ ఔటర్ రింగ్ రోడ్ కానీ, ఇన్నర్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత చాలా మంది సిటీ ఇన్నర్లో ఉన్న వాళ్ళు, ఇన్నర్ రింగ్ రోడ్ అంటే మనకు ఇప్పుడు ఇన్నర్ అయింది కానీ ఒకనొక టైంలో 19 మనకు 80లో ఈ యొక్క ఆరంగర్ చౌరస్తా కావచ్చు, మనకు ఉప్పల్ కావచ్చు, ఇటు మెహదీపట్నం టోలి చౌకీ కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, ఇవన్నీ కూడా అవుట్కట్స్లో ఉండే. Yes or no? So ఇప్పుడు చూసుకుంటే ఇన్నర్ రింగ్ రోడ్ అని చెప్పి మనకు పేరు పెట్టడం జరిగింది. గత 12 నుంచి 15 సంవత్సరాలు అవుతుంది. సో ఔటర్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్ అనే పేరు వచ్చింది. సో ఈ యొక్క ఔటర్ రింగ్ రోడ్ పరంగా చూసుకుంటే మనకు గత 15 సంవత్సరాల ముందు ఈరోజు ఔటర్ రింగ్ రోడ్ పరంగా ప్రైజెస్ విషయంలో కంపారిజన్ చేసుకుంటే ఒకనొక టైంలో 10 నుంచి 5,000 నుంచి 10,000 రూపాయలు, బట్ ఈరోజు 70 నుంచి లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు ప్రాంతాన్ని బట్టి ఈరోజు గజం లెక్కన ఉంది. సో దీనికి బేస్ చేసుకొని ఈరోజు ఔటర్ రింగ్ రోడ్ ఎలా అయితే డెవలప్ అయ్యిందో దీనికంటే డబల్గా ఇప్పుడు RRR regional ring road రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క RRR రోడ్ని గనక బేస్ చేసుకొని మీరు ఇన్వెస్ట్ చేసినట్టయితే మీకు చాలా అంటే చాలా లాభం అనేది వస్తుంది. సో ఈ రోజు తక్కువ పెట్టుబడి, ఈ రోజు మీరు ఈ యొక్క RRRని బేస్ చేసుకొని చుట్టుపక్కల మీరు ప్రాంతాల్లో మీరు పెట్టుబడి కనుక పెట్టుకుంటే మీకు RRR ఈరోజు శాంక్షన్లో ఉంది, కానీ రేపు వర్క్ స్టార్ట్ అయ్యి మీకు రెడీ టు మూవ్ అయిన తర్వాత మీరు అక్కడ కొనలేకపోవచ్చు. సో కాబట్టి ఈరోజు RRR నియర్గా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాజెక్టులలో ఎక్కడైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో అందులో ఇన్వెస్ట్ చేయండి. సో అందులో తక్కువ కాస్ట్లో మాదొక ప్రాజెక్ట్ ఉందండి. సో స్కై సిటీ అనే ప్రాజెక్టు. సో ఈ యొక్క ప్రాజెక్టులో గురించి మీకు పూర్తి వివరాలు కావాలి అంటే మాకు స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. అండ్ మరియు మరిన్ని వివరాలకి మాకు సంప్రదించండి. మీకు హైదరాబాద్ సరౌండింగ్ నుంచి మీకు షాద్నగర్ సరౌండింగ్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా, షాద్నగర్లో మీరు ఎన్ని ప్రాజెక్టులు విజిట్ చేయాలన్నా కూడా, మా యొక్క గత 5 ప్రాజెక్టులు గత మేము 5 ఇయర్స్ నుంచి రన్ చేస్తూ ఉన్నాము ఈ యొక్క షాద్నగర్లో. ఇప్పటికీ దాదాపు 15 ప్రాజెక్టులు కంప్లీట్ చేశామండి షాద్నగర్లో. సో మరిన్ని వివరాలు మీకు కావాలి అంటే మాకు కాల్ చేయండి. మీకు సరైన ధరల్లో సరైన ప్లేస్లో మీకు ఇన్వెస్ట్ చేయించే బాధ్యత మాది కాబట్టి సో ప్లాట్ మీరు తీసుకోండి, బాధ్యత మేము తీసుకుంటాము. సో thank you అందరికీ, all of you, all the best.